హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్న గురువారం రోజు దుబాయ్ గవర్నమెంట్ వీసాల పైన ఉన్న ఓవర్ స్టే ఫైన్లన్నింటినీ రద్దు చేసింది. ఇది రెండు నెలల పాటు, అంటేను సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి అమలవుతుంది. ఈ రెండు నెలల్లోన మీరేంటంటే మీ యొక్క వీసాని ఐదర్ విజిట్ వీసాగా మార్చేసుకోవాలి, లేదు అనుకుంటే ఎంప్లాయ్మెంట్ వీసా కింద మార్చేసుకోవాలి, లేదు దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ మూడు ఆప్షన్స్ అనమాట. లేకుంటే లీగల్గా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి స్టార్ట్ అవుతుంది. కేవలం ఎమిరేట్ ఐడి ఉండి, అంటే ఏంటంటేనో మీకు వర్క్ పర్మిట్ ఇంతకుముందు ఉండి ఉండాలి, మీ కంపెనీ మీ పర్మిట్ రెన్యువల్ చేయకుండా అలాగా ఇదై ఉండాలి, దాన్ని అది ఎక్స్పైర్ డేట్ అయిపోయి దాని తర్వాత దానిపైన ఫైన్స్ వచ్చి ఉంటాయి కదా, పర్ డే హండ్రెడ్ ఫిఫ్టీ ఆ ఫైన్స్ వచ్చి ఉంటాయి కదా, అలాంటిది లేదు అనుకుంటే మీ వీసా అనేది క్యాన్సిల్ చేసి ఉండి దాన్ని మీరు వేరే వీసా కిందన ఏదో దాన్ని ఎంప్లాయ్మెంట్ వీసా కింద మార్చుకోలేకపోవడం, లేదు అనుకుంటే విజిట్ వీసా కింద మార్చుకోలేకపోవడం చేసి ఉంటే వాటిపైన వచ్చే ఫైన్స్ని దుబాయ్ ప్రభుత్వం రద్దు చేసిందనమాట. దీనికి రెండు నెలల పాటు గైడ్ ఇది ఇచ్చింది, గ్రే గ్రేస్ పీరియడ్ అనేది ఇచ్చిందనమాట. ఈ రెండు నెలల్లోనే మీరు నిర్ణయం తీసుకోవాలి. ఐదర్ మీరు దానికి వేరే వర్క్ పర్మిట్ కింద మార్చేసుకుంటారు, పర్మిట్ కింద మార్చేసుకుంటారు, వీసాల కింద మార్చేసుకుంటారా, లేదా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోతారా. ఈ రెండు ఆప్షన్ అనేది ఇచ్చిందనమాట. మీకు ఈ ప్రోగ్రామ్ కోసమని మీరు దుబాయ్లో అయితేను టైపింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, అమీర్ అలాంటి టైపింగ్ సెంటర్స్, అక్కడికి వెళ్ళి మీరు మార్చేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఏంటంటే మీ పాస్పోర్ట్ కాపీ ప్లస్ మీ ఎమిరేట్ కాపీ యొక్క కాపీ ఉన్నా కూడా సరిపోతుంది. ఏదో ఒక డాక్యుమెంట్, ఐదర్ పాస్పోర్ట్ కాపీ లేదా ఎమిరేట్ కాపీ యొక్క డాక్యుమెంట్ ఉండాలి. విజిట్ వీసా పైన లేదు, కేవలం ఇది employment visa, residency visa expire అయిన వాళ్ళకి మాత్రమే ఇది ఉంది, ఈ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. దీనిపైన ఎటువంటి గెజిట్ ఇంకా విడుదల కాలేదు. కేవలం అల్కాలీజ్లో గురువారం రోజు వచ్చిందనమాట ఈ న్యూస్. ఇంకా గెజిట్ విడుదల కాలేదు ఎటువంటి విధి విధానాలు, అంటే ఏ స్పాన్సర్ పైన అంటేను స్పాన్సర్ ఎటువంటి స్పాన్సర్ పైన ఈ వీసా అంటేను హౌస్ వీసాలు ఉంటాయి కదా, హౌస్ వీసాలు ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ వీసాలు ఉంటాయి, రకరకాల వీసాలు ఉంటాయి. ఏ వీసాల పైన అనే విషయం ఇది ఇంకా ప్రకటించలేదు. ఇదనమాట వివరాలు. ఎవరైనా ఓవర్ స్టేలు ఉంటేను, ఓవర్ స్టే ఫైన్స్ వచ్చి ఉంటే మీకు మీకు దగ్గరలో ఉన్న టైపింగ్ సెంటర్లో కానీ, లేదు అనుకుంటేను దుబాయ్లో అయితే అమీర్ సెంటర్లో కానీ మీరు కాంటాక్ట్ చేయండి.